Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రియా దైవ జనాంగమా, దేవుడు సిద్ధపరిచిన వాక్యాన్ని మనం చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానము చేద్దాము. ఈరోజు బుధవారం బుధవారము కర్మేలు ప్రార్థన మనకుంది. దయతో అందరు గమనించి సార్వత్రిక సంఘ ఐక్యత కొరకు, సిద్ధాంత దిద్దుబాటు కొరకు, అన్నిటికీ కుదురుబాటు జరగటానికి మనం చేయవలసిన పని ఏంటంటే ప్రార్థన. కాబట్టి ఈ విషయం గమనించండి. రెండు ప్రియాదయ జన్మ, నిన్న చదువుకున్న వాక్యంలోనే ఒక భాగాన్ని చదువుకొని మరొక కోణము అందులో ధ్యానం చేద్దాం. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము నాలుగో వచనాన్ని చదువుతున్నాను. మీరు సంపూర్ణులను మీరు సంపూర్ణులను అను అనున్నాంగులను ఏ విషయంలోనైనను కొదువులేని వారై యుండునట్లు ఓర్పు తన క్రియలను కొనసాగింపనీయుడి. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. నిన్నటి దినాన కొన్ని విషయాలు మాట్లాడుతూ వచ్చారు. ఈ దినం కూడా కొన్ని విషయాలు నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని, నీ స్వరం వినిపించమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి వారులారా, దేవుని పిల్లలారా, మనము నిన్న కొన్ని విషయాలు ధ్యానం చేస్తూ నోరు, నాలుక, నాలుక చాలా విలువైనది, దాన్ని అదుపులో పెట్టుకోవాలి, ప్రేమను ధరించుకోవాలి, పరిశుద్ధాత్మను పొందాలి. ఈ పరిశుద్ధాత్మను ఎప్పుడైతే పొందుతామో అప్పుడు మనము దేవుని యొక్క పని జరిగించటానికి మనము అర్హులమవుతాము, దేవుడిచ్చే ప్రతిఫలం పొందుతాము అని కొన్ని విషయాలు మనము ధ్యానం చేస్తూ వచ్చాము. ఈ యాకోబు భక్తుడు మరి రాస్తూ ఈ నాలుగవ వచనాన్ని ఈరోజు మరొక్కసారి మనము ధ్యానము చేయటానికి కృప చూపించాడు. యాకోబు భక్తుడు రాస్తే ఏమంటాడంటే, మీరు సంపూర్ణులను అనున్నాంగులను ఏ విషయంలోనైనా కొదువు లేని వారై యుండునట్లు ఓర్పు తన క్రియలను కొనసాగింపనీయుడి. ఓర్పు కొనసాగాలి, క్రియలు కొనసాగాలి. ఆ తర్వాత ఏ విషయంలోనైనాను కొదువు లేని వారై ఉండాలి. అన్ని విషయాలలో కొదువు లేకుండా మనము ముందుకు సాగాలి అని యాకోబు భక్తుడు తెలియచేస్తున్నాడు. ఏ విషయంలో అంటే కొంతమంది పరిశుద్ధాత్మను పొందుతారు కానీ నాలుకను కంట్రోల్లో పెట్టుకోలేరు. కొంతమంది ప్రేమ చూపిస్తారు కానీ ప్రేమ చూపిస్తారు కానీ మరి పరిశుద్ధాత్మ వారిలో ఉండదు. అంటే ఎలా చూపిస్తారు ప్రేమ? అయ్యయ్యో బా వాళ్ళకు పాపం కష్టాలు ఉన్నారు అంటారు కానీ అది క్రియలతో కూడిన ప్రేమ చూపించలేరు. కష్టాలు ఉన్నారని పొగుడుతారు, జాలిపడినట్లు అందరికీ చెబుతారు, కానీ క్రియలు లేని యొక్క ఆ ప్రేమ చూపించటం వలన దాని వలన ఎటువంటి ప్రయోజనము ఉండదు అనేది మనము అర్థం చేసుకోవాలి దైవ జనాంగమ. కాబట్టి మనము అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే, దేవుడు ఇక్కడ తన భక్తునికి తెలియచేస్తున్నటువంటి మాటలను మనము తెలియచేసుకో అర్థం చేసుకోవాలి. పైన ఏమంటాడు? మూడు రెండు వచనాలు కలిసి ఉన్నటువంటి విషయాల్లో, నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించు ఓర్పు పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు అది మహా ఆనందమని ఎంచుకొనుడి. మీరు విశ్వాసం కలిగి జీవిస్తున్నప్పుడు కొన్ని శోధనలు వస్తాయి. ఆ శోధనలను మీరు ఎలా తీసుకోవాలి, ఎలా తీసుకుంటున్నారు, ఆ శోధనలు మీరు తీసుకోవాల్సినటువంటి విధానము ఏమిటి అంటూ యాకోబు భక్తుడు తెలియచేస్తారు. నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష అంట. పరీక్ష, మనకు పరీక్షలు కలుగుతాయి. ఆ పరీక్షల్లో నెగ్గాలి కదా. టెన్త్ రాసిన వాళ్ళు పరీక్షల్లో నెగ్గితేనే ఆనందంగా ఇంటర్లోకి వెళ్తారు. ఇంటర్లో పరీక్షలో నెగ్గితేనే డిగ్రీలోకి వెళ్తారు. లేదంటే ఎంసెట్ రాస్తే ఎంసెట్లో పరీక్షల్లో గెలిస్తేనే ఇంజనీరు, డాక్టరు అవుతారు కదా. ఈ ఆధ్యాత్మిక జీవితంలో, ఆత్మీయ జీవితంలో కూడా మనకు ఒక పరీక్ష కలుగుతుంది. ఆ పరీక్షలో నెగ్గాలి అంటాడు యాకోబు భక్తుడు. నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి, మీరు ఎరగాలి, ముందు తెలుసుకోవాలి. పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనల్లో పడినప్పుడు అది మహా ఆనందమని ఎంచుకొనుడి అంటూ ఆ మాట చెప్పిన తర్వాత, మీరు సంపూర్ణులను అనున్నాంగులను ఏ విషయంలోనైనా కొదువు లేని వారై ఉండునట్లు ఓర్పు తన క్రియలను కొనసాగింపనీయుడి, ఓర్పు తన క్రియలను కొనసాగింపనీయుడి అని లేఖనము సాక్ష్యమిస్తుంది. Yesukreesthu ప్రభువారు మరి యోహాను శుభవార్త పదహారవ అధ్యాయంలో Yesukreesthu ప్రభువారు చెబుతున్నటువంటి మాట ఒకటి మనము ధ్యానం చేయాలి. పదహారో అధ్యాయము పదహారో అధ్యాయము అక్కడ ముప్పై మూడో వచనం ఉంది. యోహాను సువార్తలో ముప్పై మూడో వచనంలో ఏమంటాడంటే, నాయందు మీకు సమాధానము కలుగునట్లు మీ మాటలు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. నాయందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి. లోకములో శ్రమ వస్తుందంట, అయినా ధైర్యం తెచ్చుకోవాలంట. అయినను అంటే ఇది పరీక్షకు అని అర్థం. ఇది మిమ్మల్ని పరిశ పరీక్షించటానికి మాత్రమే కానీ మీ ప్రాణాలు తీయటానికో, లేదంటే మీ శరీరాలు కుళ్ళబెట్టడానికో, లేదంటే మీకు ఏదో కలగాలని కాదు, కానీ మీకు ఒక పరీక్ష కలుగుతుంది, అయినను దానిని అర్థం చేసుకొని జాగ్రత్తగా ఉండండి అంటాడు. నా యందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము అయినను ధైర్యము తెచ్చుకొనుడి. నేను లోకమును జయించి ఉన్నాననెను. లోకమును జయించిన దేవుడు ఈ మాటలు నీకు నాకు తెలియచేస్తున్నాడు. కాబట్టి శ్రమను చూసి భయపడక, శ్రమను చూసి పరుగులెట్టక, శ్రమను చూసి ఆ కృంగిపోక, ఇది పరీక్ష కొరకే వచ్చింది, ఈ శ్రమ నన్నేమి చేయలేదు అని దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మోకరించి దానియేలుకు ఒక శ్రమ వచ్చింది. ఏంటి ఆ శ్రమ అంటే, దానియేలుకు వచ్చిన శ్రమ ఏంటో మీకు తెలుసు కదా. దానియేలుకు వచ్చినటువంటి శ్రమ ప్రార్థన చేయకూడదు, చేస్తే సింహాల గుహలో వేసేస్తారు, సింహాల బోనిలో వేసేస్తారు. ప్రార్థన చేసే అలవాటు, ప్రార్థన వీరుడు, దినముకు మూడు మార్లు ప్రార్థించే ప్రార్థన పరుడు దానియేలు. తనకు శ్రమ వచ్చింది, ప్రార్థన చేయకూడదనే శ్రమ, ఆగిపో అనే ఖండితమైన శ్రమ. ఆహా చాలా మంచిదండి, ఆగిపోమన్నారు కాబట్టి ఇక ఆ సమయం నాకు కలిసి వచ్చింది, పడుకోవటానికి, నిద్రపోవటానికి, వ్యాపారం చేసుకోవటానికి, డ్యూటీ చేసుకోవటానికి అనుకోలేదు. అనుకోకుండా ఈ శ్రమను ఎలా జయించాలో మరి దేవుణ్ణి అడగాలని యథావిధిగా మోకరించి ప్రార్థన చేసినప్పుడు దేవుడు సింహాల గుహలో ఆ సింహాల నోటిలో పడకుండా ఆయన దూతనంపించి దానియేలును తప్పించి దానియేలు జయమొందాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను జయమొందిన ప్రకారం మీరు జయమొందండి అంటూ పౌలు ఇస్తున్నటువంటి సాక్ష్యము. ఇకపోతే రోమాపత్రికలో ఒక మాట అపోస్తుడైన పౌలు మనకు నేర్పిస్తున్న పాఠము ఎనిమిది రోమాపత్రిక ఐదో అధ్యాయము మూడో వచనంలో చూస్తే ఏమంటాడంటే, మూడో వచనంలో, మూడో వచనంలో ఆయన చెబుతున్నటువంటి మాట, అంతేకాదు శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగుజేయనని ఎరిగి శ్రమల యందు అతిశయపడు అతిశయపడుదుము. ఏ పడ ఏం పడాలంట? శ్రమల యందు అతిశయపడుదుము. ఎందుకు అతిశయపడాలంటే శ్రమ ఓర్పును కలుగు చేస్తుందంట, శ్రమ పరీక్ష పరీక్షను కలుగు చేస్తుందంట. పరీక్ష పరీక్షింపబడినప్పుడు ఇదిగో నేను పరీక్షింపబడుతున్నానని నిరీక్షించినప్పుడు ఆ ఆ యొక్క పరీక్ష నిరీక్షణ కలుగజేస్తుందంట. ఇవి శ్రమల యందు మనకు జరుగుతున్నప్పుడు అతిశయ పడుదుము అంటూ ఇంకా ఏమంటాడు తెలుసా ఐదో వచనంలో, ఎందుకనగా అంటే ఈ శ్రమలు ఎందుకు వస్తున్నాయి అనగా, ఈ శ్రమలు దేని కొరకు వస్తున్నాయి అనగా, ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు. ఆలోచిస్తున్నారా దైవ సమాజమా? ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు. అయినను ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరింపబడి ఉన్నది. యాకోబు భక్తుడేమన్నాడు? పరిశుద్ధాత్మను ధరించుకోండి, పరిశుద్ధాత్మ ధరించుకుంటే మీరు విజయం సాధిస్తారు అంటూ ఇక్కడ పౌలు భక్తుడు కూడా పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మీ హృదయములలో కుమ్మరించబడినది అని పౌలు భక్తుడు స్పష్టంగా నీకు నాకు వివరణిస్తున్నటువంటి పాఠము. అర్థమవుతుందా దైవజనమా? మరొకసారి లేఖనాన్ని మీరు చదవండి, మరొకసారి ఈ వాక్యాన్ని తిరిగి వినండి. విని లేఖనంలో ఏముందో చదివి ఆ లేఖన ప్రకారము ముందుకెళ్ళవలసిందిగా మనవి చేస్తున్నాను. దైవజనమా, ఇదిగో వినండి ఒక మాట. ఎనిమిదో అధ్యాయంలో కూడా కొరింథీయులకు రాసినటువంటి పత్రిక కొరింథీయుల సంఘానికి రాస్తూ, ఓ కొరింథీయులారా అని రాస్తూ రెండో పత్రిక ఎనిమిది ఎనిమిదో అధ్యాయం రెండో వచనంలో ఇలాగంటాడు, ఏలయనగా వారు బహు శ్రమల వలన పరీక్షింపబడగా అత్యధికంగా సంతోషించిరి. హల్లెలూయా, దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఏలయనగా వారు బహు శ్రమల వలన పరీక్షింపబడగా అత్యధికముగా సంతోషించిరి. వారు శ్రమల వలన పరీక్షింపబడ్డారంట. ఆ పరీక్షింపబడినప్పుడు అత్యధిక అత్యధికముగా అతి అధికముగా సంతోషించారంట. సంతోషించిరి అంటూ ఇంకా ఏం చెబుతాడంటే, అత్యధికముగా సంతోషించిరి మరియు వారు నిరుపేదలైనను వారి దాతృత్వము బహుగా విస్తరించెను. వారు చూడటానికి నిరుపేదలే కానీ దేవుని పని చేయటంలోను, దేవునికి ఇవ్వటంలోను, దేవుని కొరకు ప్రయాసపడటంలోను, దేవుని సేవలోను వారు దాతృత్వము దినదినము దినదినము అత్యధికమవుతున్నదంట. ఎవరు వాళ్ళు అంటే మొదటి వచనం, సహోదరులారా మాసిదోనియా సంఘమునకు మాసిదోనియా సంఘమునకు అనుగ్రహింపబడి ఉన్న దేవుని కృపను గూర్చి మీకు తెలియజే తెలియజే తెలియజేయుచున్నాము. మాసిదోనిలో ఒక సంఘం ఉంది. ఆ సంఘానికి ఒక కృప అనుగ్రహించబడింది. ఆ కృప మీకు తెలియజేయుచున్నాము. సహోదరులారా, నా సహోదరులారా, మాసిదోని సంఘమునకు అనుగ్రహించబడి ఉన్న దేవుని కృపను గూర్చి మీకు తెలియజేయుచున్నాము. ఎలాగనగా వారు బహు శ్రమలు వారు బహు శ్రమల వలన పరీక్షింపబడ్డారు. పరీక్షింపబడగా అత్యధికముగా సంతోషించిరి. ఈ శ్రమలు నా మేలు కొరకు అనుకున్నారు. నీ శ్రమలలో పాలుందుటయేనా దర్శనమాయనే, నా తను వందున శ్రమలు సహించి నీ స్నేహితుడానైతిని. ఆహ నా ధన్యత, ఊహో నా భాగ్యము, ఏమని వివరింతును, ఏమని వివరింతును అంటాడు దైవజనుడు యేసన్న. ఈ ఈ మాసిదోని సంఘస్థులు కూడా అలాగా వాళ్ళు సంతోషించి పాటలు పాడుతున్నారు. మూలవాక్యం చదువుకొని ప్రార్థన చేద్దాం. ఈరోజు నీవు నేను కూడా ఏ పరిస్థితులు ఉన్నామో అర్థం చేసుకో. మూలవాక్యానికి వస్తున్నాను మరొకసారి. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం నాలుగో వచనంలో, మీరు సంపూర్ణులను అనున్నాంగులను ఏ విషయంలోనైనా కొదువు లేని వారై ఉండునట్లు ఓర్పు తన క్రియలను కొనసాగింపనీయుడి. అన్ని విషయంలో కొదువు లేని వారై ఉండాలి. మీరు మీరు అనున్నాంగులై ఉండాలి. మీరు మీరు సంపూర్ణులు అవ్వాలి అంటే ఈ పరీక్షలు మీకు వచ్చినప్పుడు యథార్థంగా వాటిని ఎదుర్కోవటానికి సిద్ధపడండి. భయపడకండి, భయపడకండి అని లేఖనము సాక్ష్యం ఇస్తుంది. దైవజనమ, ఇంకా ఈ అంశాలు ధ్యానం చేస్తూ ముందుకెళ్దాం. జాగ్రత్తగా వినండి. విని లేఖనాలను చదివి అలా ఉన్నాయో లేవో తెలుసుకొని ప్రార్థన చేయవలసిందిగా మనవి చేస్తూ ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, ఇత్తబడిన వాక్యమును నైనా ఆశీర్వదించి అందరి హృదయాలకు ముద్రించి దీవెనకరంగా మలచమని ప్రార్థిస్తూ, ఫలింపచేయమని ప్రార్థిస్తూ, అయ్యా ప్రభు బిడ్డలను దీవించండి. దిన దీవెన దిన రక్షణ దయచేసి మహిమ పొందమని, ఈరోజు ప్రయాణం అంతట్లో మీ సన్నిధి కాపుదల ఉంచమని, చిన్మను మీ పాసనం చేర్చుకోమని, వారు ఆశించింది దయచేయమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.